భట్టిప్రోలు మండలంలో పల్లికోన రాచూరు అక్రమ మట్టి మాఫియాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. పంట పొలాల్లో ఎలాంటి అనుమతి లేకుండా ఇరవై ఐదు అడుగుల లోతు వరకు తవ్వి పగలు రాత్రి తేడా లేకుండా మట్టిని తరలిస్తున్నారు. మైనింగ్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, పోలీసులు కానీ ఎవరు పట్టించుకోవట్లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలానే అక్రమాలు జరిగితే ముందు రోజుల్లో గ్రామస్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని స్థానికులు వాపోతున్నారు. అయితే ఉన్నతాధికారులు ఇప్పటికైనా తగు చర్యలు తీసుకొని మట్టి తరలింపు అరికట్టాలని పరువులు కోరుతున్నారు.